మాట్లాడేనా?
మార్చా. కరకరలాడల్లో వెచ్చగా చూస్తున్నా. మంచి వాతావరణంలో బయట చల్లగా ఏమీ లేదు కానీ ఉడకబెడుతుంది వాన పడే సిచ్యువేషన్లో. నువ్వు కరకర కరలాడే చేపలు ఫ్రై చేసుకొని తింటున్నావు.
చేసి ఇస్తున్నాం నీకన్నా, నీకోసమే వెయిట్ చేశాను.
పోయి గాలాలేసి సముద్రంలో చేపలు పట్టి
శుక్రవారం వేటకు వెళ్ళాం, శనివారం నీకోసం చేసి పెడుతున్నాం.
శనివారం తింటున్నామంటే తిడతారేమో, శనివారం కూడా వదలలేదని.
అది మనం శుక్రవారం తినలేదు కదా.
ఏదో ఒకరో టేస్ట్ చూడా.
చూశాను, బాగుంది.
అప్పుడు కాదు ఇప్పుడు చూడు.
బాగుంది నా సూపర్.
తినేది పెట్ట కొరికేది చూపిస్తామా
నువ్వేమో పట్టాను నాకు.
నీకేమయ్యా తినియా స్వామి? ఏమన్నా కానీ తింటే ఒప్పుకోకన్నా ఉంటారు, తినమని భంగపడతాను తినకుండా ఏంది నువ్వా? కూడా తలకాయ లేదా?
పొగలు వస్తాను చూడ.
కొరికియా? ఏం పులుపున్నదా?
లేదు, ముళ్ళు రాగేగిన్నా నువ్వు కూడా కొద్ది తిన్నా.
ఏగింది బాగా? నేను తినకూడదులే, మళ్ళీ తింటాం. చెత్త చెత్తగా పెట్టినా కానీ పెట్టేసినావా
ఇది ముళ్ళు అని చెప్పాలి.
కదా. అంత ముళ్ళు వచ్చిందా? ఆ ముళ్ళు కూడా అటు ఉండకూడదయ్యా, కాలుష్యం ఉంటుంది బాగా. వేసి నోలియాలి బాగా కర్ర కర్ర కాల్చాలన్నమాట. ఏం మన దాంట్లోకి నో బడీ టు కమ్. ఏమే
అయిపోయిందా?
అయిపోయిందా? పెను నెంబర్ వన్ కదా మందే. మంట తగ్గినట్టున్నదా? చిట్టపట్ట చిట్టపట్టలాడాల.
నిమ్మకాయ పిండి పక్కన ఎర్రగడ్డ కోసి తింటే అది నా.
నువ్వు దానికి నువ్వు ఏం చేయాలనుకున్నా నా కడుపు సహకరించలేదు ఇప్పుడైతే.
ఏంది అంత కష్టపడితే నువ్వు ఎలా చెప్పేస్తావు నువ్వా?
ఏది లేట్గా తింటే ఆడయా?
ఊరికండి ఫోను.
हाँ, हेलो, अस्सलाम वालेकुम करीम भाई। वालेकुम सलाम, बोलो करीम भाई। నా తీసేద్దాం పట్నా ఇప్పుడు.
ఏమే మంట తగ్గించేసి తీయరు. మార్చ్ మార్చ్ మార్చ్.
मैं बाद में देखता हूँ करीम भाई, ज़रा मैं पकाता हूँ यहाँ, उनको पका के। हम्म
తలకాయది పెట్టి మిగతాది తలకాయది ఇంకా బాగా తలకాయ పక్క కలుసుకుండు.
हम्म हम्म।
కష్టపడి ప- చేసినావు దాన్ని.
ఓకే సార్, మీకోసం ఎత్తుతా ఉండేది.
ఉమ్.
ఉమ్,
అయ్యో, తలకాయదా ఏంది నూనె అట్ట అయిపోయిందా?
ఉమ్.
నూనె ఏంది అట్ట అయిపోయిందా?
మసాలా వేసిన తర్వాత అంతే కదా.
ఉమ్. తిప్పినావా అదా?
ఉమ్.
చలి చలి గాలుల్లో వెచ్చగా చూస్తూ చూపిస్తాం.
ఉడికిన నందిలో.
గండ్లు తీయట. కర్ర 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 కర్రలాడుతూ ఉంటాయి. ఇంకంతే వేసుకొని తినేయడం.
నువ్వు నా టిక్ టాక్ లైవ్ పెట్టినా పోనీ. Tick talk live,
tick టాక్ లేవు.
టిక్ టాక్ లైవ్ పెట్టు.
పెడతా ఉండే.